హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి onion capsicum curry చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న కూరలన్నీ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా చాలా సింపుల్గా capsicum curry ని చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ మూడు ఉల్లిపాయలు, రెండు క్యాప్సికమ్లు తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నట్లయితే capsicum ముక్కలన్నీ మెత్తగా అవుతాయి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరి అదే కడాయిలోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, అలాగే రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అదే కడాయిలోకి అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలను ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న టమాటాలను, ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటా ముక్కలన్నీ బాగా మగ్గించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలను కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే కూరలో డైరెక్ట్గా ధనియాల పొడిని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ధనియాలు ఉన్నాయి కాబట్టి ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇందులో పచ్చివాసన అంతా పోయి మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక చుక్క కూడా వాటర్ వేసుకోకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ టమాటా ముక్కల్లో ఉన్న తేమ సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ లాగా పక్కన ఉంచుకోవాలి. మరి అదే కడాయిలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి రెండు ఇలాచీలు, ఒకటి బిర్యానీ ఆకు, అలాగే ఒకటి మరాఠీ మొగ్గ, నాలుగైదు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి మీరు తినే స్పైసీని బట్టి ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ని కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే కూరలో మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలిపేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా చల్లారనివ్వాలి ఒక ఐదు నిమిషాల వరకు. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కర్డ్ తీసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, ఉంటలేవి లేకుండా. వేడిగా ఉన్న కూరలోకి డైరెక్ట్గా పెరుగుని యాడ్ చేసుకోకూడదండి. కూరంతా చల్లారిన తర్వాత ఈ విధంగా పెరుగును కలుపుకొని వేసుకోవాలి. ఈ పెరుగు కూరలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చిన్న చిన్న పెరుగు గడ్డలు ఏవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కూర అంతా చల్లారిన తర్వాత పెరుగును వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, పెరుగడ్డలన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ పోసి ఇందులో కలిపేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న capsicum అలాగే ఉల్లిపాయలను కూడా వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. capsicum ముక్కల్ని వేసుకున్న తర్వాత మరి ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. capsicum curry చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రోటీలో కానీ చపాతీలో కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.